మనం తయారు చేసే టీకి నిజమైన రంగు, రుచి, వాసన ఎలా వస్తుందంటే, ముందుగా ఒక పాన్లో నీళ్లు మరిగించండి. అందులో బాగా చితగొట్టిన అల్లం, యాలకులు, నల్ల మిరియాలు వేసి బాగా మరిగించండి. వీటి వల్ల నీటిలో మంచి సువాసన, రుచి వస్తుంది. తరువాత టీ పొడి వేసి కొన్ని నిమిషాలు మరిగించండి. టీ పొడిని ఎక్కువసేపు మరిగించడం వల్ల టీ చేదుగా ఉంటుంది. అందుకే అది ఇప్పుడు వేసుకున్నాం. ఆ తర్వాత అంటే చివరిలో పాలు వేసి తక్కువ మంట మీద మరిగించాలి. ఇలా చేయడం వల్ల టీకి బలమైన రుచి, సువాసన వస్తాయి. ఇక్కడ ఒక విషయం, టీని వెంటనే ఫిల్టర్ చేయకండి. స్టవ్ ఆపి 2 నిమిషాలు మూతపెట్టి ఉంచితే ఆవిరి లోపలే ఇమిడి ఉండి టీ రుచి మరింత బాగుంటుంది. ఎప్పటిలాగే కాకుండా టీని ఇలా చేసి చూడండి. ఈ సువాసన, రుచి కలిగిన టీకి మీరే ఆశ్చర్యపోతారు. Have a nice day. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel Prakasam Telugu.